అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఎలా ఉంటుందంటే ఎదుటివారిని భయపెట్టాలి, ఎదుటివారిని డామినేట్ చేయాలి. మాటలతో కానీ, అబద్ధాలతో కానీ, సోషల్ మీడియా ప్రచారాలతో కానీ, ఫేక్ ప్రచారాలతో కానీ ఏదో ఒక విధంగా ఎదుటి వాళ్ళ మీద పైచేయి సాధించాలి. మొదటి నుంచి కూడా 2019కి ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ విధానం అలాగే ఉంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్లస్ 2024లో దారుణంగా ఓడిపోయిన తర్వాత కూడా ఆయన రాజకీయ విధానం అలాగే ఉంది. చూడండి, ఇప్పుడు ఓడిపోయారు, 11 సీట్లు వచ్చాయి, ప్రతిపక్షం కూడా దక్కలేదు. అయినా సరే వాళ్ళు ఇప్పటి నుంచే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని ఏం చేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఉంచం, మీ పేర్లు రాసుకుంటున్నాం, మిమ్మల్ని లేపేస్తాం, రప్పరప్పాలు ఆడేస్తామని బెదిరిస్తూనే ఉన్నారు కార్యకర్తలు. సింపుల్గా మన ఛానల్ కామెంట్లో కూడా కొంతమంది వైసీపీ వాళ్ళు మన ఛానల్లో కూడా నాకు నిన్న మొన్న ఒక కుర్రాడు ఎవరో కామెంట్ పెట్టారు, 2027లో నీ పరిస్థితి ఏంటో చూస్తే అంటే నీకు ఏమీ కాకూడదని దేవుణ్ణి కోరుకుంటున్నానని ఒక వైసీపీ కార్యకర్త ఎవరో కామెంట్ పెట్టారు. అంటే అటువంటివన్నీ కామన్ వదిలేయచ్చు. అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. అంటే అటాక్ మోడ్ని నూరిపోస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన కేడర్లో సోషల్ మీడియా కార్యకర్తలు మొదలుకొని, గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు మొదలుకొని, నియోజకవర్గ స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరిలో కూడా ఒక అటాక్ మోడ్ని నూరిపోస్తున్నారు. మీరు అటాక్ మోడ్లో ఉండండి, మీకు ఏమైనా సమస్య వస్తే నోట్ చేసుకోండి, ఒక యాప్ తీసుకొస్తాం, రిజిస్టర్ చేసుకోండి, సో మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే మనం భవిష్యత్తులో అధికారంలోకి వస్తాం, మనం వాళ్ళ సంగతి చూద్దాం అనేటట్టు భయపెడుతున్నారనమాట. దీన్ని కొంతమంది నమ్ముతున్నారు, అందరూ నమ్మట్లేదు. ఆ పార్టీ వాళ్ళలో 100లో ఒక 10-15 మంది మాత్రం అదే నిజమని నమ్ముతున్నారు, అధికారంలోకి వస్తాము, ఖచ్చితంగా వాళ్ళ అంతు చూద్దాము అది ఇది అన్నట్టు. కొంతమంది మాత్రం కొంచెం ఇప్పటికీ భయంతోనే ఉన్నారు, అదే వాళ్ళు గెలిచి సంవత్సరం సంవత్సరంన్నర అయింది, ఇప్పుడు నుంచి మనం వాళ్ళ మీదకి వెళ్తే వాళ్ళు మళ్ళీ మన మీద రివర్స్ అయితే తట్టుకోలేం కదా, కొన్నాళ్ళు ఆగుదామని కొంతమంది ఆగుతున్నారు. కొంతమందికి అసలు అధికారంలోకి వస్తామన్న నమ్మకం కూడా లేదు ఆ పార్టీలో. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాన్ని చంద్రబాబు గారు కాస్త లేటుగా అర్థం చేసుకున్నారు. అందుకే ఈ మధ్య తరచూ కూడా వైసీపీని అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని కౌంటర్ అటాక్ చేయాలని తమ మంత్రులకు, క్యాబినెట్లో మంత్రులకు పదే పదే చెప్తూనే ఉన్నారు. దానిలో భాగంగా మీరు అబ్జర్వ్ చేస్తే ఒక వారం 10 రోజుల నుంచి మంత్రులు చాలామంది, వాసంశెట్టి సుభాష్ గారు కావచ్చు, ఈయన గొట్టిపాటి రవి గారు కావచ్చు, అనిత గారు అంటే మొదటి నుంచి అటాక్ చేస్తున్నారులే, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు, కొలుసు పార్థసారథి గారు, అనగాని సత్యప్రసాద్ గారు, ఇట్లా చాలామంది మంత్రులు, రాంప్రసాద్ రెడ్డి గారు, ఇలా చాలామంది మంత్రులు అవకాశం ఉన్న ప్రతిసారి, వేదిక మీద ఉన్న ప్రతిసారి వాళ్ళు ఏ కార్యక్రమంలో ఉన్నా సరే వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద కౌంటర్ అటాక్ చేస్తున్నారు. నిన్నటికి నిన్న సత్యప్రసాద్ గారు అన్నారు, జగన్ ఎనీ టైం జగన్ అరెస్ట్ చేయొచ్చు అని. అలాగే పార్థసారథి గారు అన్నారు, వైసీపీ విధానాలన్నీ కూడా మొత్తం మద్యం కుంభకోణంలో చాలామంది అరెస్ట్ అవుతారు, వాళ్ళు చాలామందిని దోచేశారు, చాలామంది ప్రాణాలు తీశారు. అంటే ఒక సబ్జెక్ట్ను పట్టుకొని దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో వైసీపీ ఎటువంటి అటాక్ విధానంతో ఉందో అదే అటాక్ విధానాన్ని ప్రస్తుతానికి కూటమి కూడా అమలు చేస్తుంది.
దీనిలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా పకడ్బందీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈవెన్ ఈ మధ్య వేదిక ఎక్కుతున్న ప్రతిసారి కూడా వైసీపీని అటాక్ చేస్తూనే ఉన్నారు. వైసీపీకి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు. వాళ్ళు అధికారంలోకి వస్తే అచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటున్నారు. వాళ్ళు అధికారంలోకి రారు, రానివ్వం, వాళ్ళు రప్ప రప్ప నడికేస్తామంటే మేము ఊరుకుంటామా, మేము సైలెంట్గా ఉంటామా? సో వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి, ఎంత వరస్ట్గా ఉన్నాయి అనేది పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా ప్రజలకు చెప్తున్నారు, ప్రజలకు అర్థమయ్యేలా చెప్తున్నారు అండ్ అటాక్ చేస్తున్నారు. సేమ్ చంద్రబాబు గారు కూడా తాను పాల్గొన్న ప్రతి మీటింగ్లో కూడా వైసీపీకి సంబంధించి వైసీపీ వాళ్ళు చేస్తున్న భయకంపిత రాజకీయాలకు రివర్స్ ఇస్తున్నారనమాట. సో ఇక్కడ ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపెడదామని చూశారు ఎమ్మెల్యేలను కానీ మినిస్టర్లను కానీ, అధికార పార్టీలో ఉన్న కేడర్ను కావచ్చు. వీళ్ళు కొన్నాళ్ళు భయపడ్డారో ఏమో సైలెంట్గా ఉన్నారు, కానీ ఇప్పుడు రివర్స్ అటాక్ మొదలుపెట్టారు. వీళ్ళు తిరిగి భయపెట్టడం మొదలుపెట్టారు. మీరు అధికారంలోకి రారు, అసలు మీ పార్టీ ఉంటుందో లేదో తెలియదు అని. సో వ్యూహానికి ప్రతి వ్యూహం కాస్త ఆలస్యంగా వేశారు. చంద్రబాబు గారికి తెలుసు, అందుకే మొదటి నుంచి మినిస్టర్కి చెప్తూనే ఉన్నారు, మినిస్టర్స్కి చాలామందికి బూస్ట్ ఇస్తూనే ఉన్నారు. సో చివరికి ఇప్పటికి వీళ్ళు మొదలుపెట్టారనమాట. సో ఇప్పుడు ఇది అంత మంచి పద్ధతి కాదు యాక్చువల్లీ. కౌంటర్లు ఇచ్చుకోవడం, ఒకరినొకరు ఎన్కౌంటర్లు ఇచ్చుకోవడం, లేదా మాట్లాడడం, తిట్టుకోవడం, విమర్శించుకోవడం రాజకీయాల్లో సహజమైనప్పటికీ మన రాష్ట్రంలో ఏంటంటే ఆ విమర్శలు కాస్త వ్యక్తిగత విమర్శల వరకు వెళ్తున్నాయి, అబ్యూజ్ లాంగ్వేజ్ వాడుకోవడం వరకు వెళ్తున్నాయి. అది కాకుండా విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణల వరకు పరిమితం అయితే ఇబ్బంది లేదు. వ్యక్తిగతంగా వెళ్ళడం, తిట్టుకోవడం అదైతేనే కొంచెం ఇబ్బంది అనమాట. సో ప్రస్తుతానికైతే వైసీపీ డిఫెన్స్లోకి వెళ్ళినట్టే లెక్క. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇదే దూకుడుతో వెళ్తే వైసీపీ డిఫెన్స్లోకి వెళ్ళిపోద్ది. Thank you.